దేశ ప్రజలు కూడా ప్రతినిత్యము వారిని గుర్తించే విధంగా మన కరెన్సీ మీద కూడా వారి బొమ్మ ఉండడము మన అందరి అదృష్టము. ప్రపంచానికి వారు ఆదర్శంగా ఉండి అహింసా మార్గంలో వారు ఈ దేశ స్వాతంత్రానికి కష్టపడ్డటువంటి జాతిపిత కాబట్టి వారిని స్మరించుకుంటూ ఇంకొక రోజు ఇంకొక ముఖ్య విషయం, ఈరోజు మహాలయ అమావాస్య శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం. ఈ మంచి దినంన మా గజ్వేల్ వైశ్య సోదరులు పొద్దుటూరి వెంకటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాజు, అలాగే నేతి నేతి నరసింహులు మా నేతి నరసన్న వారి జ్ఞాపకార్థం ప్రసాద్ గారు, వారి వారి కుటుంబ సభ్యులకు ఇద్దరు కూడా ఆ జగన్మాత వాసవి కన్యకా పరమేశ్వర మాత మా మా పార్వతీ రాజరాజేశ్వరుడు కూడా వారికి ఎల్లప్పుడూ కూడా దీవెనలు ఉంచాలని, వారిని ఆయురారోగ్యాలుగా అష్టైశ్వర భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మన గజ్వేల్ వైశ్య సోదరులు నిరాఘాటంగా ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని ప్రసాద వితరణ ప్రతి అమావాస్య రోజు కూడా ముందుకొచ్చి చేయడం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఏ వ్యక్తికైనా ఆకలైనప్పుడు.
మేము గజ్వేల్ పట్టణంలో ఈ అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో స్థాపించి యాభై ఎనిమిది నెలలు నడుస్తుంది. ఈరోజు మహాలయ అమావాస్య సందర్భంగా ఇక్కడ చాలామంది మా ఆర్యవైశ్య మిత్రులు ఎనిమిది మంది కూడా అన్నదానం చేస్తా అంటే వాళ్ళకు సమయం సరిపోక ఒక ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ నేతి నరసింహులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైనటువంటి ప్రసాదు, వాళ్ళ భార్య లక్ష్మీప్రియ, వారి బ సరోజన గారి చేతుల మీదుగా అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు పొద్దుటూరి వెంకటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో మరియు ఆ పొద్దుటూరి వెంకటయ్య గారి భార్య రాణి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే హనుమాన్ టెంపుల్ వద్ద ఆ త్రిపులెక్స్ రాజేశం వాళ్ళ నాన్నగారి పేరు మీద కూడా అక్కడ కూడా అన్నదానం ఏర్పాటు, వాళ్ళ అమ్మ పేరు మీద కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎందుకంటే చాలామంది ఒకటే అమ్మ ఇది మహాలయ అమావాస్య ఈ నెల రోజులు ఉంటుంది. మహాలయ అమావాస్య అనేది చాలా పవిత్రమైన రోజు. ఈ రోజు చాలామంది మేము చేస్తామంటే మేము పెద్దరమాస చాలామంది కాంపిటీషన్ ఉంటే కూడా ఆ బెల్ద సింగ్ కానీ, రాయికంటి చంద్రశేఖర్ కానీ, తోట సత్యనారాయణ కానీ వీళ్ళందరినీ కూడా పక్కకు జరిపి మీరు చాలాసార్లు మీకు అవకాశం ఇచ్చినామని ఈ ముగ్గురికి ఇవ్వడం జరిగింది. మేము చేసే కార్యక్రమానికి చాలామంది అత్తె లక్ష్మయ్య గారు కూడా ఈరోజు చేస్తా అంటే సమయం లేక ఆయనకు కూడా ఇవ్వలే. అందు గురించి మహాలయ అమావాస్య రోజు అమావాస్య మహాలయ అమావాస్య నెల రోజులు ఉంటుంది కనుక అప్పుడు వచ్చేది ఈ పెత్తరమాస. ఈ పెత్తరమాస రోజు అన్నదానం చేసినట్టయితే మన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వాళ్ళ ఆశీర్వచనాలు మన పైన ఎల్లవేళలా ఉంటాయి. మనం తల్లిదండ్రుల ఆస్తులు ఏ విధంగా పంచుకుంటామో వాళ్ళు చేసే పాపాలు పుణ్యాలు కూడా మనకు దాంట్లో కూడా భాగం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పాపం చేస్తే కూడా పాపం మనకు చెందుతుంది. అందు గురించి మళ్ళీ మనం కన్నందుకు మనం ఇలాంటి అన్నదానాలు చేసినట్టయితే పెత్తరమాస రోజు నువ్వు బంగారం కానీ, వెండి కానీ, బట్టలే కానీ, ఎలాంటిది నిత్యావసర సరుకులే కానీ అన్నమే దానమే చేసినట్టయితే వాళ్లకు మోక్షం కలుగుతుంది. మన తల్లి తరపున తండ్రి తరపున మన ఏడు తరాలకు, ముందు తరాలకు, ఏడు తరాలకు, పద్నాలుగు తరాలకు మోక్షం జరుగుతుందని మన నిన్ననే
ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు, ఎందుకంటే సర్వపితృ అమావాస్య. ఈరోజు ఇంద్రయోగం, మహాప్రసిద్ధి యోగం, విష్ణు యోగం అనే మూడు యోగాలు కలిసినటువంటి విశేషమైన రోజు ఈరోజు. ఈరోజు మన పెద్దల జ్ఞాపకార్థం ఈరోజు ఎటువంటి సేవా కార్యక్రమం చేసినా కానీ పెద్దల ఆశీర్వాదము అలాగే మన కుటుంబై మన కుటుంబంపై ఉంటుందని, మనం గతంలో చేసినటువంటి ఎటువంటి పాప పుణ్యాలైనా ఇటువంటి కార్యక్రమాల ద్వారా తీర్చే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు మా రాజశేఖర్ వారి తండ్రి జ్ఞాపకార్థం ప్రొద్దుటూరి వెంకయ్య మామయ్య గారు, మా మామగారు, సో వారి కొడుకు రాజ రాజశేఖర్ గారు వారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం, అలాగే మా నరసింహన్న గారు వారి జ్ఞాపకార్థం వారి కొడుకు ప్రసాదన్న గారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఇద్దరు కలిసి ఈరోజు ఇక్కడ ఒక మంచి మంచి రోజు ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం చేయడం నిజంగా అదృష్టంగా భావిస్తూ వారిద్దరి కుటుంబాలపై ఆ దేవుని ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ, రాజు నిజంగా చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయినా కానీ అతను ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్లో జాబ్ తెచ్చుకొని ఈరోజు కుటుంబంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక క్రమశిక్షణతో ముందుకు సాగుతున్నాడు.
ఇంకో ప్యాకేజ్ రమ్మా.
ఈ విధంగా ఈ సందర్భంగా రాజుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఆల్ the best తెలియజేస్తున్నాను. సో ఇక్కడికి వచ్చినటువంటి మా వైశ్య సంఘ పెద్దలందరికీ కూడా ప్రతి నిత్యం కూడా, ఎందుకంటే వాళ్ళు లేనిదే ఇటువంటి కార్యక్రమం చేయలేరు. చాలా మంది అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం చేద్దాం అనుకుంటారు. కాకపోతే మా ఇద్దరు సత్యమన్న కావచ్చు, నందు సత్యమన్న, ప్రశాంత్, అలా చాలా మంది ప్రతి ఒక్కరు కూడా వారి.